మనం రోజువారీ జీవితంలో క్లాసికల్ కంప్యూటర్స్ చాలా కీలకం. ల్యాప్టాప్లు, మొబైల్స్, డెస్క్టాప్లు అన్ని బిట్స్ మీద ఆధారపడి పనిచేస్తాయి. వెబ్ బ్రౌజింగ్, గేమ్స్, ఆఫీస్ పనులు సులభం చేస్తాయి. కానీ వీటిలో ఒకసారి జీరో లేదా వన్ స్టేట్లో మాత్రమే రిప్రజెంట్ అవుతుంది. కాబట్టి క్యాలిక్యులేషన్ స్టెప్ బై స్టెప్గానే జరుగుతాయి. అందుకే పెద్ద వీడియో రెండర్ అవడానికి లేదా పెద్ద ఫైల్ కాపీ అవ్వడానికి కొంత సమయం పడుతుంది. కానీ క్వాంటం కంప్యూటర్స్ మాత్రం క్యూబిట్స్ మీద ఆధారపడి పనిచేస్తాయి. ఇవి ఒకేసారి జీరో అండ్ వన్లా ఉండగలవు. దీనిని సూపర్ పొజిషన్ అంటాం. మరియు ఎక్కడ ఉన్నా వెంటనే కనెక్ట్ అవుతాయి. దీనిని ఎంటాంగిల్మెంట్ అంటాం. అందువల్ల ఇవి ఒకేసారి అనేక అవకాశాలు చెక్ చేసి అన్ఇమాజినబుల్ స్పీడ్తో క్లిష్టమైన సమస్యలు సాల్వ్ చేస్తాయి. ఉదాహరణకి మన ఇంటికి తాళం వేసామనుకోండి. ఆ తాళానికి సరిపడే ఒక కీతో పాటు మన దగ్గర ఇంకో వంద కీలు ఉన్నాయనుకోండి. ఇప్పుడు క్లాసికల్ కంప్యూటర్లో ఆలోచిస్తే ఒక్కొక్క కీని ఒక్కొక్కసారి ప్రయత్నించాలి. సరైన కీ దొరికే వరకు చాలా టైం పడుతుంది. కానీ క్వాంటం కంప్యూటర్స్ అయితే వంద కీలు ఒకేసారి చెక్ చేసి వెంటనే సరైన కీ ఏదో చూపిస్తుంది. ఈ ప్రాసెస్ అంతా సెకండ్లో చేసేస్తుంది. ఈ అసాధారణమైన పవర్ఫుల్ టెక్నాలజీ వల్ల medicine, cyber security, weather forecasting, A I, space research, finance ఇలా అనేక రంగాల్లో క్వాంటం కంప్యూటింగ్ పవర్ఫుల్ మార్పులు తీసుకురాబోతుంది. కొత్త మందులు పరిశోధన, తుఫాను ముందుగానే ప్రిడిక్ట్ చేయడం, స్టాక్ మార్కెట్స్ అంచనా వేయడం, ఇవన్నీ క్వాంటం కంప్యూటింగ్తో మరింత వేగంగా, ఖచ్చితంగా సాధ్యమవుతున్నాయి. మొత్తానికి క్వాంటం కంప్యూటర్స్ కేవలం కొత్త రకమైన కంప్యూటర్ మాత్రమే కాదు, భవిష్యత్తుని పూర్తిగా మార్చే పవర్ఫుల్ టెక్నాలజీ.